ఆశా వర్కర్లకు జీతాలు చెల్లించండి, ఆశా వర్కర్లకు వేతనాలు చెల్లించడం లేదని బీజేపీ మహిళా మోర్చా నేతలు ఇవాళ ఉదయం కోటి డిఎంఈ కార్యాలయం ముట్టడిని యత్నించడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. నేతలను పోలీసులు అడ్డుకోగా వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ బీజేపీ మహిళా మోర్చా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి మాట్లాడుతూ గత రెండు నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే వేతనాన్ని తొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేలకు పెంచుతామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికార అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా నెరవేర్చలేదని మండిపడ్డారు. రైతులకు గుడ్ న్యూస్, పీఎం కిసాన్ నిధులు విడుదల చేసిన కేంద్రం. రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది. ఇవాళ బ్యాంక్ అకౌంట్లో నగదు జమ చేస్తున్నారు. మొత్తం తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతులకు ఈ స్కీమ్ లబ్ధి ద్వారా లబ్ధి కలుగుతుంది. దాదాపు రెండు వేల దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల నిధులను కేంద్రం చెల్లిస్తుంది. ఈ స్కీమ్ను రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది మూడు విడతల్లో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున రైతుల అకౌంట్లో నేరుగా నగదు జమ చేస్తుంది. రైతుల సంఖ్య కోట్లలో ఉన్న కారణంగా కొందరికి ముందు మరికొందరికి వెనుక డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది.